మా గ్రామాలు అమరావతి రాజధానిలో భాగం కావడం మాకు గర్వకారణం. భూములు ఇవ్వడం కూడా మాకు గౌరవంగా భావిస్తాం అంటూ కంబంపాడు, బలుసుపాడు గ్రామంలో జరిగినటువంటి భూ సమీకరణ సదస్సులో రైతులైతే చెప్పుకొచ్చారండి. భూములు ఇవ్వడం గౌరవంగా భావిస్తాం. రాజధానికి రెండో విడత భూ సమీకరణకు చాలా మంది రైతులు ముందుకొచ్చారు. బలుసుపాడు, కంబంపాడులో గ్రామ సభల నిర్వహణ, రాజధాని రెండో విడత భూ సమీకరణకు రైతులు స్వచ్ఛందంగా ముందుకు రావడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబుపై నమ్మకంతో అభివృద్ధి కోసం భూములు ఇస్తామని చెప్పారు. అన్నదాతలు అంగీకారం తెలుపుతాంటారండి. రాజధానికి భూములు ఇవ్వడం గర్వంగా భావిస్తున్నామని పదే పదే చెప్పారు. పెదకూరపాడు మండలంలోని బలుసుపాడు, కంబంపాడు గ్రామాల్లో ప్రజాప్రతినిధులు, అధికారులు గ్రామ సభ అయితే నిర్వహించడం జరిగింది. భూ సమీకరణ చేపట్టే ఔటర్ రింగ్ రోడ్ ఈ గ్రామాలకు సమీపంలో వెళ్లబోతా ఉంది. దీంతో ఈ మండలం రాజధాని ప్రాంతానికి సులువుగా అనుసంధానం కానుందని చెప్తా ఉన్నారు. భూ సమీకరణ విషయంలో తమ సందేహాలను ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ దృష్టికి తీసుకెళ్తే పరిష్కరించేలా కోరుతూ భూములు ఇవ్వడానికి ఆమోదం తెలిపారు. తాము రాజధాని అభివృద్ధిలో భాగమవుతామని ఎమ్మెల్యేకు సభలోనే పాస్ పుస్తకాలు నకళ్లు అందించారండి. రైతుల త్యాగాలు రాజధాని అభివృద్ధికి బాటలు పరుస్తాయని, స్థానికంగా యువతకు ఉద్యోగ ఉపాధితో పాటు పెదకూరపాడు పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే ఈ సందర్భంగా అన్నారు. పాసు పుస్తకాల నకళ్లు అందించిన రైతులకైతే ఎమ్మెల్యే అప్పటికప్పుడే గ్రామ సభలో సన్మానం చేశారు. స్థానికంగా యువతకు ఉపాధి కల్పించాలి. మా ఊర్లోనే చదువుకున్న యువతకు 200 మంది వరకు ఉన్నాం. హైదరాబాద్ వెళ్లి ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. రాజధానిలోనే సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొస్తే ఇక్కడే సెటిల్ అవుతామని చెప్పేసి కొంతమంది వినతిపూర్వకంగా డిమాండ్ పెట్టారు. హైదరాబాద్లో ఉండడానికి నెలకు 10,000 నుంచి 20,000 ఖర్చు అవుతుంది మా పిల్లలకి. సాఫ్ట్వేర్ కంపెనీ ఇక్కడికి వస్తే బాగుంటుంది. మేమంతా భూ సమీకరణ భూములు ఇస్తామని తెలిపారండి. అయితే స్థానిక యువతకు ఉపాధి చూపాలి, ఉద్యోగాలు ఇప్పుడు లేకుండా చదువుకునే వాళ్ళకి చూపాలి అని చెప్పేసి తాడిబోయిన హరికృష్ణ బలుసుపాడు గ్రామస్తులు అయితే డిమాండ్ చేశాడు. ఈ ఏడాది సాగు చేసుకోవాలా వద్దా? మాకు నర్సరీ ఉంది, పొలాలు తీసుకుంటే రాజధాని నిర్మాణం ఎప్పుడు మొదలు పెడతారు? ఈ సంవత్సరానికి వ్యవసాయం చేసుకోవచ్చా లేదా? కౌలు అయితే ఎప్పటి నుంచి ఇస్తారు? రాజధానికి పొలాలు ఇచ్చిన తర్వాత ఉద్యోగ భద్రత మీరు కల్పించాలి అని చెప్పేసి వివరణాత్మకంగా ఈమె డిమాండ్ చేశారండి. ఆవిడ వచ్చేసి గుమ్మడి ఉషారాణి గారు, బలుసుపాడు గ్రామస్తురాలు. మొత్తానికి ఏది ఏమైనా మీ డిమాండ్స్ ఏమైనా ఉంటే నా వీడియో కింద కామెంట్ రూపంలో పెట్టండి. మొత్తానికి ఈ మూడు గ్రామాలు రాజధానికి భూమిని ఇవ్వడానికి ముందుకు రావడం అనేది సంతోషకరమైన విషయం. ఇది అమరావతి ప్రాంత వాసులకి, ఆంధ్రప్రదేశ్ ప్రాంత వాసులకి కూడా శుభదాయకమని చెప్పాలి.